SIIMA 2025 అవార్డుల విజేతలు ప్రకటించబడ్డాయి. దుబాయ్ వేదికగా ఘనంగా ప్రారంభమైన South Indian International Movie Award SIIMA 2025 వేడుకలో తెలుగు, కన్నడ సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు సత్కారం పొందారు. ప్రతి ఏడాదిలా ఈసారి కూడా దక్షిణాది సినీ రంగానికి చెందిన ప్రతిభావంతులకి గుర్తింపు లభించింది. ఈ ఏడాది అంటే 2024లో విడుదలైన సినిమాల ఆధారంగా అవార్డులు ప్రకటించగా, ప్రముఖ చిత్రాలైన Pushpa 2 మరియు Kalki 2898 AD సినిమాలకు అనేక అవార్డులు వరించాయి. SIIMA 13వ ఎడిషన్ లో తెలుగు విభాగంలో Pushpa 2 సినిమా మొత్తం 4 అవార్డులు ఈ చిత్రానికి ఉత్తమ నటుడిగా Allu Arjun, ఉత్తమ నాయికగా Rashmika Mandanna, ఉత్తమ దర్శకుడిగా సుకుమార్, ఉత్తమ సంగీత దర్శకుడిగా Devi Sri Prasad అవార్డులు దక్కాయి. మరోవైపు Kalki 2898 AD ఉత్తమ చిత్రంగా అవార్డు గెలుచుకోగా, సహాయ నటుడు విభాగంలో Amitabh Bachchan, ఉత్తమ విలన్ గా Kamal Haasan కు అవార్డులు లభించాయి. ఇక ఉత్తమ దర్శకుడు క్రిటిక్స్ అవార్డును హనుమాన్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ అందుకున్నారు. ఉత్తమ గాయకుడిగా శంకర్ బాబు కందుకూరి, ఉత్తమ గాయనిగా శిల్పారావు దేవరా చుట్టమల్లే ఎంపికయ్యారు. ఉత్తమ సినిమాటోగ్రఫీ విభాగంలో రత్నవేలు దేవరా అవార్డు అందుకోగా, ఉత్తమ హాస్య నటుడిగా సత్య మత్తు వదలరా 2 నిలిచారు. ఈసారి ఉత్తమ నూతన నిర్మాతగా నిహారిక కొనిదెల కమిటీ కుర్రోళ్ళు, ఉత్తమ నూతన నటుడిగా సందీప్ సరోజ్ కమిటీ కుర్రోళ్ళు, ఉత్తమ నూతన దర్శకుడిగా నందకిషోర్ ఇమాని 35 చిన్న కథ కాదు ఎంపికయ్యారు. అంతేకాదు, తెలుగు సినిమా పరిశ్రమలో 50 ఏళ్లకు పైగా విశిష్ట సేవలందించినందుకు వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ కు Pride of Telugu Cinema Award లభించింది. దుబాయ్ వేదికగా నిర్వహించిన ఈ వేడుక దక్షిణాది సినీ రంగానికి చెందిన ప్రతిభావంతుల ఘన విజయాన్ని మరోసారి ప్రదర్శించిందని.